ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాము. క్రొత్త నిబంధన సంఘం యొక్క తత్వము ఏమైందో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఆత్మీయ గృహం. మొట్టమొదటగా ఆత్మీయ గృహం మొదటి తిమోతి 3వ అధ్యాయము 15వ వచనంలో ఉంటుంది. అయినను నేను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగు ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు వ్రాయుచున్నాను. ఆ సంఘమును సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. హల్లెలూయా. ఏమై ఉన్నది సంఘము సత్యమునకు? పౌలు భక్తుడు తిమోతి అయినటువంటి తన ఆత్మీయ కుమారుడితో రాస్తున్నాడు. ఏమని? అయినను నేను నీ యొద్దకు వచ్చుటకు ఆలస్యం చేసిన యెడల, నేను ఆలస్యం చేశాను అనుకో, దేవుని మందిరంలో జనులు ఎలాగ ప్రవర్తిస్తారు, ఎలాగ నివసిస్తారు అంటే పౌలు భక్తుడు ఎలా చెప్తున్నాడంటే, నేను ఒక్కరిని ఉంటేనే అందులో సంఘంలో ప్రజలు బాగుంటారు అనట్లేదు, కానీ నేను దేవుని మందిరంకు ఆలస్యం చేస్తే సంఘంలో జనులు ఎలాగ ప్రవర్తిస్తారో నీకు తెలియాలని సంగతులు రాస్తున్నాను. ఏ సంగతులు? సంఘములో పౌలు భక్తుడు ఉన్నప్పుడు ఎంతో భక్తిపరుడుగా భక్తి ప్రజలందరినీ అతను మార్చివేశాడన్నట్లు మనం చూస్తున్నాం. ప్రజలందరినీ దేవుడి వైపు త్రిప్పడము, అతని కాలంలో విగ్రహారాధికులు కానీ మాంత్రికులు కానీ పుస్తకాలు తీసుకొచ్చి పడివేయటం మనం చూస్తాం. అంత బలంగా దేవుడి వాక్యంను బోధించాడు. ఏ విధంగా బోధించాడు అని అంటే, ఆత్మీయ గృహము అంటే తన హృదయములో దేవుణ్ణి చేర్చుకున్నాడు. తన ఆత్మీయ ఆత్మలో దేవుడు నివసించి ఉన్నాడు. ఆత్మీయ గృహముగా దేవుని ఆత్మకు పౌలు భక్తుడు ఒక గృహముగా నిర్మించబడి ఉన్నాడు. పౌలు భక్తుడు దేవునికి గృహమయ్యాడు. ఆ గృహమైన ఆ భక్తుడు దేవుడి సత్యమైన వాక్యమును బోధిస్తూ ఉన్నాడు. క్రీస్తు సంఘమునకు ఏమై ఉన్నాడు? క్రీస్తు సంఘమునకు సత్యమై ఉన్నాడు. సత్యానికి స్తంభమై ఉంటున్నాడు. కాబట్టి ఆయన వాక్యమే సత్యము. ఆ సత్యములో మనల్ని అందరినీ దేవుడు ప్రతిష్ఠించి ఉన్నాడు. కాబట్టి మనం ఎలా ఉండాలి? ఆత్మీయ గృహము యొక్క లక్షణములు మంచి చేయడం, మేలు చేయడం, దేవుడి ప్రజలను దేవుడి ఎదురుకు నడిపించడం, హింసింపబడుతున్న వారిని రక్షించడం, దేవుడి సువార్త బలంగా బోధించడం, సంఘమును, దేవుడి మందిరమును జాగ్రత్తగా ఆయన మహిమ ఎదుట మనం ప్రవర్తించాలి. ఆయన మహిమ సంఘంలో నివసిస్తున్నది, ఆయన అధిక మహిమ సంఘంలో ఉంది అనగా ఆ మందిరము దేవుడు కోరుకున్న స్థలమై ఉంటుంది అని మనం భయభక్తులు కలిగి మందిరంలో నివసించాలి. అదే మన హృదయంలో దేవునికి ఆత్మీయ గృహంగా మనం ఉంటున్నాం కాబట్టి మన జీవితాలలో కూడా ఎటువంటి పాపము దానికి కానీ, చెడుకు కానీ, చూపు కానీ, ప్రవర్తనకు కానీ ఏమాత్రం ఎక్కడ కూడా భేదము రాకుండా దేవుడి సంఘమును, దేవుడి గృహమును, ఆయన మన ప్రాణాత్మ దేహాలను మనం జాగ్రత్తగా చూసుకొని దేవుడి సంఘంలో ప్రవర్తించాలి.
అది సంఘం ఏమై ఉంటుందంటే సత్యమునకు స్తంభమై ఉన్నది, ఆధారమై ఉన్నది అంటున్నాడు కదా. అంటే ప్రజలకు ఏమైంది? దేవుడి సంఘము ఆధారమై ఉన్నది. కాబట్టి మనము కూడా అదే రీతిగా దేవుడి వాక్యమును అనగా సత్యమును మన హృదయంలో చేర్చుకొని ఆత్మీయ గృహంగా మనం కట్టబడాలి అని అంటే మొట్టమొదటగా దేవుడి సత్యం అనే వాక్యమును హృదయంలో చేర్చుకుంటే కల్ముషమును సమస్తము తొలగించుకొని, దుర్నీతిని తొలగించుకొని దేవుడి కార్యాలకు మాత్రమే తావిస్తాం మనం. ఎందుకో తెలుసా? అక్కడ వాక్కు సెలవిచ్చాడు కదా. ఒకానొక సమయంలో మోషే భక్తుడు కూడా కొత్త నిబంధనలు సెలవిచ్చాడు, మోషే దేవుడి ఇల్లంతట్లో నమ్మకంగా ఉండేను అని. మనము కూడా దేవుని ఆత్మీయ గృహమై ఉంటున్నాం కాబట్టి దేవునికి నమ్మకంగా ఉండాలి. ఆయన మందిరముకు, ఆయన మన హృదయమును మందిరముగా చేసుకున్నాడు మనకు. అంటే రెండు విషయాల్లో జాగ్రత్తగా మనము భక్తిపరులమై భయభక్తులు కలిగి ఆయన ఎదుట మనం ప్రవర్తించాలి. ఆత్మీయ గృహమును చూసుకున్నాం. ఆత్మీయ మందిరము అంటే ఏమిటో ఎఫెసీలో చూసుకుందాం. ఇక్కడ అంటున్నాడు ఎఫెసీ 2:19 నుంచి 22 వరకు చూసుకున్నట్లయితే, కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులునై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారినై ఉన్నారు. హల్లెలూయా. దేవుని ఇంటి వారము అనగా దేవుని మందిరము మనము కదా. ఎలా ఉండాలి అని అంటున్నాడు? పరజనులము కాదు, పరదేశులము కాదు, నిత్య జీవానికి వారసులము. ఎవరు మనము? నిత్య జీవానికి వారసులము. పరజనులను పరదేశులై ఉండక, ఇక మీదట మీరు ఆ విధంగా ఉండక ఏ విధంగా ఉండాలంటే పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారినై ఉండాలి. హల్లెలూయా. ఎవరుంటారట దేవుని ఇంటి వారుగా? పరిశుద్ధులు. పరిశుద్ధులు అంటే మనం రక్షణ తీసుకున్నాం, క్రీస్తులో ఉన్నాం, మనం పరిశుద్ధులమేనంటే కాదు. దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించడమే పరిశుద్ధ పట్టణానికి వారసులవడము. దేవుని చిత్తము ఏమిటి అని అంటే మనము దేవుని యందు భయభక్తులు నిలిపి భక్తి శ్రద్ధలతో నిత్యము దేవుణ్ణి ఆరాధించడము. ఆరాధించటంలో ఒక భాగం మాత్రమే అది. కాబట్టి దేవుని చిత్తము, ఆయన సంకల్పము ఏమై ఉంది, ఆయన ఆజ్ఞలు ఏమై ఉన్నాయి, అలా ఆజ్ఞలను అనుసరించి మనం ప్రవర్తిస్తే పరిశుద్ధత కలిగి పవిత్రత కలిగి క్రీస్తును మనం ఆరాధించాలి. మొట్టమొదటగా మనల్ని మనము పరీక్షించుకునాలి, పరిశీలించుకునాలి. మేము దేవుని మందిరమై ఉన్నాం. మరి దేవుని మందిరమై అంటే దేవుడు మా హృదయంలో నివసిస్తున్నాడు అంటే మా హృదయాన్ని ఆయన వేదిక చేసుకున్నాడు. మేము ఆయన ఆరాధిస్తున్నప్పుడు మా హృదయంలో ఉన్నాడు. ఆయన ఆరాధించువారు పరిశుద్ధులు కావాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి మా హృదయంలో ఎటువంటి హృదయం ఉంది, మా జీవితం ఎటువంటి కల్మషంతో నిండుకొని ఉన్నది, ఇవన్నీ ఉంటే మేము దేవుడికి మందిరం కాదే, దేవుడికి మందిరమై మేము ఉండాలి. అంటే మేము మాలో పరిశుద్ధత రావాలి, మాలో పరమ పవిత్రత రావాలి. చూపు ద్వారా, మాట ద్వారా, ఏది ద్వారా మేము ఏది మాత్రము చేయకూడదు, పాపం చేయకూడదని మనం యోచించుకునాలి అని అంటున్నాడు ఇక్కడ.
ఒకటే పట్టణస్థుల వలె ఉండాలి మనము అంటున్నాడు. అంటే ఎవరు మందిరంలోకి వచ్చేవారు? ఎవరు? అందరూ నానా విధాలుగా ప్రజలు వస్తారు. కానీ నానా విధాల ప్రజలందరూ ఎవరు? ఏక పట్టణస్థులు, ఒక తండ్రి పిల్లలు, ఒకటే పట్టణంకు చేరవలసిన వారు. అంటే దేవుని ప్రేమను పరిశుద్ధతతో కలిసి దేవుని ప్రేమను ఆ విధంగా మనం కలిసి ఉండాలి. దేవుడి సమాధానము కలిగి ఉండాలి. దేవుడి ఆత్మీయ కృపను కలిగి ఉండాలి. ఆత్మలో ఐక్యత మనకు కలిగి ఉండాలి. క్రీస్తు పనులలో ప్రతి దాంట్లో మనము పాలిభాగస్తులుగా ఉండాలి. ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడు అంటే, క్రీస్తేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. క్రీస్తేసే ముఖ్యమైన మూలరాయి. నిజమే, ఈ నూతన నిబంధనకు మనం చూసుకుంటున్నాం కదా. ఇప్పుడు దేవుడి ఆత్మీయ గృహము మనం ఏ విధంగా ఉన్నామని ఆయన ఈ కొత్త నిబంధన సంఘానికి ఆయన మూలరాయి అంటున్నాడు. ఆయనే మొట్టమొదటి సంఘమై ఉంటున్నాడు. క్రీస్తేసు శరీరము సంఘమై ఉంటుంది కాబట్టి శిరస్సు అయి ఉంటుంది. కాబట్టి మనము దానికి లోబడాలి. మన సొంత శరీరాన్ని, మన సొంత తలను మనం ఎలా గౌరవించుకుంటాం, ఎలా చూసుకుంటాం, దేవుడి మందిరమును కూడా అదే విధంగా చూడాలి. ఎందుకంటే ఆయనే మూలరాయి. మనం అపోస్తుల కట్టబడిన పునాది మీద మనము కట్టబడి ఉన్నాం. కాబట్టి అపోస్తులను ఎవరు నియమించారు? యేసుక్రీస్తుల వారు. వారు క్రీస్తు యేసు అనే బండ మీద వారి సంఘాన్ని కట్టడం, వారి పరిచర్యను కొనసాగించారు. ఆ కట్టడం మీద కట్టిన మనము ఎలా ఉన్నాం? ఏ కట్టడలో బ్రతుకుతున్నాం? ఏ కట్టడలో మనం జీవిస్తున్నాం? ఎటువంటి పద్ధతిలో మనం బ్రతుకుతున్నాం? మన బ్రతుకు ఏమిటి? మన జీవనోపాధి ఏమిటి? ఎలా బ్రతకగలుగుతున్నాం? మనం మన జీవనోపాధి కొరకు మన నానా విధంలో ప్రయత్నిస్తున్నామా? క్రీస్తు కట్టిన ఈ మూలరాయి విషయంలో ఎలా ఉండాలి? ఈ జీవితం ఏంటి అని, మన గమ్యం ఏమిటి అని మనం ఆలోచిస్తున్నామా? అదే రీతిగా చూసుకున్నట్లయితే ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి, ఏందట మనమందరిని ఎలా కట్టాడో తెలుసా? దేవుడు మూలరాయి ఉండి ప్రతి కట్టడము ఆయనలో అమర్చబడి ఉండాలి, ఆయనలో చేర్చబడి ఉండాలి. అప్పుడే మనము క్రీస్తులో కట్టబడిన వారమైతాం. ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. హల్లెలూయా. దేవాలయము కావాలి వృద్ధి పొందాలనంటే ఏంది? మన కట్టడం ఎలా దేవునిలో కట్టబడి దేవునిలో అమర్చబడి ఉండాలి. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలంగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. దేని మూలంగా? దేవునికి మనము నివాస స్థలంగా ఉండుటకే ఇక్కడ కట్టబడుచున్నామని దేవుడి యొక్క వాగ్దానము సెలవిస్తుంది. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆత్మీయ సమావేశంను మనం ఇక్కడ చూసుకుందాం. ఆత్మీయ సమావేశం ఏ విధంగా ఉంటుంది? దేవునికి ఏమై ఉంటున్నాం మనము? నివాస స్థలమై ఉంటున్నాం. అంటే దేవుడు ఏమనుకుంటున్నాడు? మన హృదయాన్ని ఆయన వేదిక చేసుకొని మన హృదయమును ఆయన మందిరంగా నిర్మించుకొని ఆయన స్థిరము కావాలనుకుంటున్నాడు. ఎక్కడ? మన జీవితాలలో. కాబట్టి మన మనసు నిలకడగా ఉండి దేవుడి పరిశుద్ధ సన్నిధికి వెళ్ళి ఆయనను ఆహ్వానించి తన ఏ విధంగా మనకు బోధిస్తున్నాడు, మనం ఏ విధంగా వినాలి, ఏ విధంగా ప్రవర్తిస్తే ప్రభుల వారు మన చెంత నిలుస్తాడు, ప్రభుల వారు ఎక్కడ నిలుస్తాడు? ఆత్మీయ మర్మాల దగ్గర, ఆత్మీయ లోతు కలిగిన వారి దగ్గర అని మనం అనుకుంటాం. కాదు, పరిశుద్ధతతో పవిత్రతతో కలిసి జీవించి దేవుని ఆత్మలో ఫలించే వారి యొద్ద నివసిస్తాడు. ఆత్మలో ఫలించడం అనగా ప్రేమ, సమాధానం. మనం ఆత్మ ఫలాలు చూసుకుంటాం. ఆ ఆత్మ ఫలాలలో మనము ఫలించగలగాలి. ప్రతి విషయంలో ఫలిస్తే ప్రభుల వారు మనల్ని మందిరంగా చేసుకొని ఉంటాడు. అదే ఆత్మీయ గృహముగా మనము కోరుకుంటున్నాం. ఇటు మాటలు దేవుడు మన ఆత్మలు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.